అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక నల్గొండ జిల్లా చింతపల్లి మండలంలో సోమవారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కారు లారీ ఢీ కొనడంతో ప్రమాదం సంభవించింది. ఇక నసర్లపల్లి గేటు వద్ద జరిగిన ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మరణించారు. ఇక పోస్టు మార్టం నిమిత్తం మృతదేహాలను జిల్లా ఆసుపత్రికి తరలించారు. చనిపోయిన వారిని దేవరకొండ మండలం ఆవాసం మటికా తండవాసులుగా గుర్తించారు. చనిపోయిన వారిలో రత్లావత్ భాస్కర్, రత్లావత్ వినోద్, అలాగనే సంపావత్ రవి ఉన్నారు. తీవ్రంగా గాయపడిన ఒకరిని దేవరకొండ ఏరియా ఆసుపత్రికి తరలించారు. బాధితుడి పరిస్థితి విషమంగా ఉంది. హైదరాబాద్ నుంచి దేవరకొండకు నలుగురు యువకులు ఆటోలో బయలుదేరారు. నసర్ల గేటు వద్ద ఆటో అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఎదురుగా వస్తున్న కారును ఢీకొనడంతో ప్రమాదం సంభవించినట్లు పోలీసులు తెలిపారు. మితిమీరిన వేగం వల్ల ప్రమాదం సంభవించినట్లు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది.